Welcome to M G nine news. దేవాలయంలో దొంగలు సిఎస్ఐ చర్చిలో దొంగలు పడి పది లక్షల వరకు నగదు దొంగిలించుకుని వెళ్లిన సంఘటన కర్నూలు జిల్లా కోసిగి మండలం ఐరన్గల్ గ్రామంలో చోటు చేసుకుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గ్రామంలోని క్రైస్తవ సహోదరులు చందాల రూపంలో వసూలు చేసిన చర్చికి చెందిన నగదు ప్రతి సంవత్సరం తమ గ్రామంలోని తమ సంఘస్థులలో అవసరమున్న వారికి దేవాలయాల్లో డబ్బులు కొంత భాగం అప్పుగా ఇచ్చి సంవత్సరం చివరి వారంలో వసూలు చేసి మరుసటి సంవత్సరం మొదటి వారంలో ఆపదలో ఉన్న వారికి అప్పుగా ఇవ్వడం ఆనవాయితీ. ఈ సంవత్సరం మొదటి వారంలో అప్పుగా తీసుకున్న వారు ఇప్పుడు సంవత్సరం చివరి దశకు చేరుకున్నందున చర్చ్ డబ్బులు వడ్డీతో చెల్లించారు. పది లక్షల వరకు గల నగదును గ్రామస్తులు చర్చిలో గల బీరువానందు భద్రపరిచారు. అయితే నిన్న రాత్రి దొంగలు చర్చి తాళం పగలగొట్టి బీరువా డోరు తీసి లోపల ఉన్న పది లక్షల నగదును అపహరించుకుని పోయారు. ఉదయం చర్చి తాళం పగలగొట్టి ఉండటం, బీరువా తాళం వేసి ఉండటం గమనించిన సంఘ పెద్దలు గ్రామంలోని సంఘస్థులు తమ చర్చ్ డెవలప్మెంట్ కోసం చందాల రూపంలో వసూలు చేసుకున్న నగదును దొంగలు అపహరించడంతో గ్రామస్తులు స్థానిక పోలీస్ స్టేషన్ నందు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు అందుకున్న కోసిగి ఎస్ఐ సతీష్ కుమార్ సంఘటన స్థలానికి చేరుకుని విచారణ జరిపించారు. ఇప్పటికే కోసిగి మండలంలోని పలు ఇళ్లలో చోరీలతో విసిగిపోయిన మండల ప్రజలు నిన్న రాత్రి జరిగిన దొంగతనంతో భయభ్రాంతులకు గురవుతున్నారు. కోసిగి మండల వాసులు దొంగల బారి నుంచి కాపాడండి మహాప్రభు అంటూ పోలీసులకు విన్నవించుకుంటున్నారు. ఎంజీ నైన్ న్యూస్ తో కోసిగి రిపోర్టర్ సతీష్.
నాది ఐరన్గల్ గ్రామము. సిఎస్ఐ సంఘం నందు నిన్న మేము మా సంఘస్థులంతా కూడి పెట్టుకున్న పది లక్షల డబ్బులు దొంగతనం జరిగింది. నిన్న రాత్రి వచ్చి గుర్తు తెలియని వ్యక్తులు వచ్చేసి డబ్బులు దోచుకోవడం జరిగింది, తాళాలు పగలగొట్టి. అవి మా సంఘము కొంత కొంత కూడి పెట్టుకొని మేము పండుగ వచ్చినందుకు వాటిని తీసుకొని మళ్ళీ తిరిగి పంచుకోవాలని పెట్టుకున్న సమయంలో నిన్న రాత్రి వచ్చేసి పది లక్షలు డబ్బుని దోచుకున్నారు. వాటిని రికవరీ చేయాలని మేము కోరుచున్నాము పోలీసుల ద్వారా. పోలీసు వాళ్ళు తొందరగానే మేము రికవరీ చేస్తాము. డాగ్ స్క్వాడ్ను కూడా పిలిపించి తొందరగా వచ్చి ఎంత సా సాధ్యమైనంత త్వరగా మీకు పరిష్కారం ఇస్తామని వాళ్ళు మాకు తెలియజేయడం జరిగింది.